పురస్కరించుకుని మన వైఎస్ఆర్సీపీ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టినాం. దానికి గాను ఈ అశేష జనవాహిని వాలంటరీగా పాల్గొన్నారు. ఇది చూస్తేనే తెలుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం ఎలాంటి దుర్మార్గం చేస్తూ ఉంది. వాళ్ళు ఏ హామీలు ఇచ్చినారో దాన్ని వాళ్ళు విస్మరించినారు. అది మన రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఒక జగనన్న పిలుపు మేరకు ఈ వేళల్లో ఈరోజు ప్రజలు వచ్చినారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం 6 నెలల్లోనే ఎలాంటి ఫెయిల్యూర్ అయిందని ప్రతి ఒక్కరూ గమనించవచ్చు. కాబట్టి మేము రైతాంగానికి జరుగుతున్న నష్టాన్ని త్వరలో ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. లేకపోతే రాబో రోజుల్లో ఇంకా ఎక్కువ మేమంతా నిరసన కార్యక్రమాలు చేపట్టవలసి వస్తుంది. కాబట్టి ఈ నిరసనానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, రైతులైతేనేమి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటున్నాం. మేము ఇప్పుడు కలెక్టరేట్ పోయి మేము తప్పకుండా రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని రిప్రజెంటేషన్ ఇస్తామని మేము తెలియజేసుకుంటున్నాం. జై జగన్.